కింగ్ Nagarjuna, దర్శకేంద్రుడు కె Raghavendra Rao కాంబినేషన్లో పలు విజయవంతమైన చిత్రాలు వచ్చాయి. వాటిలో ఘరానా బుల్లోడు ఒకటి. రమ్యకృష్ణ, ఆమని కథానాయకులుగా నటించిన ఈ సినిమాకి స్వరవాణి కీరవాణి సంగీతం ఓ ఎస్సెట్గా నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నవంబర్ ముప్పైన నటి జీవిత క్లాప్తో ప్రారంభమైన ఘరానా బుల్లోడు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఏప్రిల్ ఇరవై ఏడున విడుదలై విజయపదంలో పయనించింది. అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఘరానా బుల్లోడు శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే, కడప లక్ష్మీరంగ రోజు నాలుగు ఆటలు, అనంతపురం కృష్ణా డీలక్స్ రోజు నాలుగు ఆటలు, కర్నూలు విక్టరీ రోజు నాలుగు ఆటలు, రైల్వే కోడూరు సిద్ధేశ్వర రోజు నాలుగు ఆటలు, విజయనగరం మినర్వా రోజు నాలుగు ఆటలు, విజయవాడ స్వర్ణ ప్యాలెస్ రోజు నాలుగు ఆటలు, మచిలీపట్నం రామ్శాంతి రోజు నాలుగు ఆటలు, గుంటూరు కృష్ణా పిక్చర్ ప్యాలెస్ రోజు నాలుగు ఆటలు, తెనాలి రత్నా డీలక్స్ రోజు నాలుగు ఆటలు, ఏలూరు శ్రీ కల్పనా థియేటర్ రోజు నాలుగు ఆటలు, తాడేపల్లిగూడెం రంగమహల్ రోజు నాలుగు ఆటలు, భీమవరం నటరాజ్ థియేటర్ రోజు నాలుగు ఆటలు, Visakhapatnam Raj Kamal, Anakapalli Sri Satya, Srikakulam Anjaneya, Tirupati Teja, Madanapalle Ravi, Kakinada Majestic Picture Palace, Rajahmundry Dhavaleswaram Sekhar theatre. Dear viewers, అప్పట్లో ఘరానా బుల్లోడి చిత్రాన్ని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.